హైదరాబాద్లో భారీ వర్షం దంచి కొడుతోంది. నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. ప్రధానంగా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, పంజాగుట్ట, అమీర్పేట్ ప్రాంతాల్లో వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తోంది. ఎస్ఆర్ నగర్, ఖైరతాబాద్, మాదాపూర్, కొండాపూర్ ప్రాంతాల్లోనూ వాన భారీగా కురుస్తూ ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. రోడ్లపైకి భారీగా వర్షపు నీరు చేరుతోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. హైదరాబాద్కు రైన్ అలర్ట్ ఇప్పటికే జారీ చేసింది వాతావరణ శాఖ. దానికి సంబంధించిన బ్రేక్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో భారీగా వర్షం దంచి కొడుతోంది. దానికి సంబంధించిన బ్రేక్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. విజువల్స్ కూడా చూస్తే అర్థమవుతోంది ఏ స్థాయిలో వర్షం దంచి కొడుతోందో. చిన్న వర్షం పడిందంటే చాలు ట్రాఫిక్ జామ్ ఏర్పడుతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉంటాయి. అటువంటిది నగరంలోని పలు ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తోంది. ఎస్ఆర్ నగర్, ఖైరతాబాద్, మాదాపూర్, కొండాపూర్ ప్రాంతాలు, అలాగే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, పంజాగుట్ట, అమీర్పేట్ ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ విజువల్కి సంబంధించి మనం చూస్తూ ఉన్న విజువల్స్ చూస్తే అర్థమవుతోంది ఏ స్థాయిలో వర్షం దంచి కొడుతోందనేది అర్థమవుతోంది. రోడ్లపైకి మరోవైపు వర్షం పడిందంటే చాలు భారీగా వర్షపు నీరు చేరుతూ ఉంటుంది. ప్రస్తుతం అదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు.